Hi
Hello friends, welcome to my channel. Nenu mi ammulu. అందరు ఎట్లా? మేమైతే మస్తున్నాం. ఈరోజు అయితే మేమైతే కొమురవెల్లికి అయితే వెళ్తున్నాం. మా ఊరికి దగ్గరనే ఉంటుంది కానీ మేమైతే ఎప్పుడు వెళ్ళలే. ఇప్పుడైతే వెళ్తున్నాం కొమురవెల్లికి అయితే.
వెళ్ళాం మమ్మీ, ఇంత ముందుకు మిమ్మల్ని తీసుకెళ్ళిన, నీ పుట్టి వెంట్రుకలు ఇచ్చిన, హనివి పుట్టెంటుకలు అక్కడే ఇచ్చిన, వెళ్ళాం చాలాసార్లు. కానీ మీరు చిన్నగా ఉన్నప్పుడు వెళ్ళాము, పెద్ద అయిన తర్వాత వెళ్ళలేదు. ఫ్రెండ్స్ ఇప్పుడైతే మేమైతే కొమురవెల్లికి వెళ్తున్నాం. చాలా రోజుల నుంచి అనుకుంటున్నాం వెళ్దాం అనేసి.
అమ్మమ్మ నీళ్ళు లేట్ వస్తుంది.
అమ్మ అయిపోయిందా? మా పిల్లలు ఇద్దరైతే సేమ్ డ్రెస్లు వేసుకుర్రు.
అమ్మమ్మ హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
హాయ్.
మే నేను మా అమ్మమ్మ మా చెల్లె బ్లాక్ డ్రెస్సెస్ వేసుకున్నాం.
బ్లాక్
మా అమ్మకైతే పర్పుల్ వేసుకున్నాం. అత్తమ్మ వాళ్ళు రెడీ అయిపోయారేమో, వెళ్దాం.
ఇప్పుడైతే ఇక రెడీ అవ్వచ్చు.
ఇదైతే మా అత్తమ్మ వాళ్ళ ఇల్లు. అత్తమ్మ రెడీ అయిపోయారా? హాయ్ చెప్పు. రండి వెళ్ళిపోదాం.
ఫ్రెండ్స్ మేమైతే ఊరికి వచ్చినందుకైతే వర్షాలు అయితే పడుతున్నాయి, కొంచెం వెదర్ అయితే కూల్ కూల్గానే ఉంది, బాగా ఎండలు అయితే ఏం లేవు. ఇంకొకటి మా టెన్ కే సబ్స్క్రైబర్స్ సెలబ్రేషన్కి అయితే చాలా మంది కంగ్రాచులేషన్స్ అయితే కామెంట్ చేసిర్రు. ప్రతి ఒక్కరికి పేరు పేరున thanks. మమ్మల్ని ఇంకా ఇంకా సపోర్ట్ చేయండి, మేము ఇంకా మీకోసం అయితే మంచి మంచి వీడియోస్ అయితే చేస్తాము. ఓకేనా? ఇప్పుడైతే అందరం బయలుదేరుతున్నాం, మీరు పదండి.
మిగతా బ్లాగ్ అంతా అడిగిపోయినాక కంటిన్యూ చేస్తాం.
అని ఎడిపోతున్నావు? ఫ్రెండ్స్ ఇప్పుడే మేమైతే కొమురవెల్లి గుడి దగ్గరికి అయితే వచ్చినాము. మా పిల్లలు ఇక దర్శనానికి అయితే పోతారు. మా అన్న అయితే షాపులు చూసి ఎప్పుడెప్పుడు బయటకు వద్దామా, ఎప్పుడెప్పుడు కొందామా అన్నట్టుంది కదా అని నీకు. ఇదైతే ఎంట్రన్స్, ఇక్కడ నుంచే వెళ్ళాలి లోపలికి.
పెద్ద గంట ఉన్నది.
పెద్ద గంట ఉందట, కొడతావా అన్ను దాన్ని?
కడతా కడతా.
కొడతావా? సరే. కాలు కడుకొచ్చుకోపోరు అక్కడ మళ్ళీ కడుకోపాములు. ఇగో ఇదైతే గంగరేణి చెట్టు,
ఏం చెట్టు?
గంగరేణి చెట్టు చెట్టు.
గంగా.
ఓ జాతర టైంలో ఫుల్ ఉంటుంది, ఇప్పుడు తక్కువ ఉంది కానీ.
ఫ్రెండ్స్, ఇప్పుడే మా దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడైతే మేము ఇక నెక్స్ట్ నెక్స్ట్ ఏమైనా కొనుక్కుందాం.
నెక్స్ట్ ఏం కనుక్కుంటావు?
ఏమైనా
పిల్లలు అయితే ఇక పులిహోర తింటారు. ఇప్పుడే దర్శనం అయిపోయింది. మా అన్న అయితే పులిహోర తినమంటే పావులు కొనిస్తావా కొనియవా కొనిస్తా అంటే తింటా అని తింటుంది. ఇంకా పైకి
పోచమ్మ గుడి అంటే గది ఎల్లమ్మ గుడి ఇది.
ఎల్లమ్మ గుడేనా?
మళ్ళీ వచ్చి తప్పిస్తారు అన్నట్టు చిల్లర ఒక్క పైసలు లేకుండా చేసి ఆడ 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 ఇక ఇది కుప్పలు తెచ్చుకోవన్నట.
ఏం కుప్పలు ఏంటి?
అవి మన కోరికలు తీస్తే మళ్ళీ వచ్చా ఇప్పాలి.
ఆహా, అందుకేనా
వాళ్ళందరూ ఇప్పిర్రు.
ఇంకేనన్నా పెట్టచ్చు. ఆ కోరికలు కోరికలు తీరిన వాళ్ళు ఇప్పిండ్రు.
ఇక్కడ తీసుకురా ఇగో చెప్పమ్మ.
అయ్యో, ఇక్కడ కోరికలు
పెట్టాలా?
కోరికలు తీరాలని ఇట్లా ఇట్లా వన్ బై వన్ స్టెప్గా పెట్టాలంట రాయిలు. కోరికలు తీరినాక మళ్ళీ ఈడికొచ్చి ఆ రాయల్ని ఇప్పాలంట.
కోరికలు తిరిగినాక అవి అట్లా ఉంటాయి వచ్చేంత వరకు.
ఇప్పాలి, ఉంటాయి ఉంటాయి.
ఉంటాయి ఉంటాయంట.
నేను వచ్చేంత వరకు ఉంటాయి.
పెడదాం దారి.
మనం వచ్చేవారి దాకా ఉంటాయి.
నేను పెడతావు.
మీకు ఏం కోరుకుందో మొక్కుకొని పెట్టాలి, ఉట్టినే పెడతారా?
ఇవే పెట్టచ్చా? ఇవే పెట్టచ్చా వేరే
ఆహా, వేరే మంచి
వేరే రాళ్ళు పెట్టాలి.
అని
అయితే కొమురవెల్లి గుట్ట మీద ఎల్లమ్మ తల్లి గుడికి అయితే వచ్చిన మెట్లు మస్తు మెట్లు ఉన్నాయి.
మధ్యలో మధ్యలో కోతులు.
ఆగా చెప్పే మొత్తం పైన గుట్ట పైన ఉన్నది.
అని ఏం కొంటున్నావు గాజులు?
పడతలే ఇవి
మమ్మీ నాకేమి తీసుకున్నావు?
అనిగా గిజ్జుడు మా అలిగింది పావులు ఇప్పియాలంట అని.
అటు
ఏమైంది? తీసుకోపో నువ్వు ఇట్లా ఏం తీసుకుంటావు?
ఏమో ఉంది.
కాదు ఏం పావులు ఇలా పోయా పావులు తీసుకుంటావా? పావులు ఏ పావులు తీసుకుంటావు?
ఎవి సీన్స్
తీసుకోపో మరిగా.
రెండు వందల యాభై అట,
ఏమైంది?
రెండు వందల యాభై అట తీసుకుందాం.
వాళ్ళు ఏం పావులు? స్టీల్ పావులా? స్టీల్ పావులు టూ ఫిఫ్టీ అట్నా అది?
ఉంగరం తీసుకుందాం. తీసుకుంటాం.
ఏది తీసుకుంటున్నారా?
తొందరగా కానీ.
తీసుకో, ఇదే తీసుకో, మా ఆయన మాకు ఇచ్చేసాయి.
ఏ తీసుకున్నా అని జల్దీ చేసి.
ఫ్రెండ్స్, మామ మనకు పావులు ఇప్పించింది. ఫ్రెండ్స్, ఆమె టూ హండ్రెడ్ కొన్నది, నాకైతే ఫిఫ్టీ రూపీసే కొన్నా.
మేము కొనదు.
నీకు ఏడికైనా పావులేనా అని పావుల పిచ్చిది.
ఫుల్ వచ్చినాయి. ఇక గ్యాస్.